హే, మనం ఇప్పుడు ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయిపోయాం. ఫస్ట్ అయితే నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ సందర్భంగా నేను ksheerannam అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కొంతమంది దీన్ని paramannam అని కూడా అంటారు. ముందుగా వన్ గ్లాస్ ఆఫ్ రైస్ని తీసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం అయితే కంప్లీట్లీ ఆప్షనల్, నేనైతే యాడ్ చేస్తున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో six glass of milk and two glass of water తీసుకొని కలుపుకొని పాలని మరగబెట్టుకోవాలి. పాలు మరిగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం సగ్గుబియ్యం వేసుకొని ఉడకనివ్వాలి. అవి ఉడుకుతుండగానే రైస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మనం ksheerannam చేస్తున్నప్పుడు దగ్గరుండి అడుగు అంటుకోకుండా ఇలా గరిటెతో తిప్పుకుంటూ చేసుకుంటూ ఉంటే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనకు ఇప్పుడు రైస్ ఉడుకుతుంది అనే టైంలోనే మరో స్టవ్ మీద ఒక బాణీ పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో టూ గ్లాసెస్ బెల్లం పౌడర్ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్లో బెల్లం కరగనివ్వాలి. బాగా ఎక్కువ పాకం రావక్కర్లేదు, కొంచెం మరిగితే చాలు. సో మనకి రైస్ మొత్తం ఉడికిపోయిన వెంటనే కొంచెం ఇలాచీ పౌడర్ని అలానే మనం కరగబెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని కలుపుకొని మిక్స్ చేసుకుంటే ksheerannam అయితే రెడీ అయిపోతుంది. మనం ఇలానే తీసుకోవచ్చు, లేదా అంటే కొంచెం జీడిపప్పు కిస్మిస్ వేసుకొని నేతిలో వేయించుకున్నాక అవి యాడ్ చేసుకొని అలా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. సో ఫైనల్లీ మనకి ksheerannam ప్రాసెస్ రెడీ అయిపోయింది. సో మీరు ఇదే స్టెప్స్ని ఫాలో చేసుకుంటూ చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుందండి ksheerannam. మీరు ఒకసారి ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండకపోతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you so much అండి.